పురుషో నాన పుంసో న చ స్త్రీ నైర్వికారం న హి జనన మరణం నాస్తి పుణ్యం న పాపం ను తత్వం తత్వమేకం సహజ సమరసం సద్గురుంతం నమామి, సద్గురుంతం నమామి. ముందుగా సభావేదికపై ఆసీనులైనటువంటి భగవద్గీత ఆచార్యులకు, భగవద్గీత ఉపదేశ ఆచార్యులకు, భగవద్గీత బ్రహ్మ విద్య యొక్క గురువులకు ఎలా అంటే మనస వాచ కర్మణ త్రికరణాలతో ఆయన పాదాలకి నమస్కరిస్తూ, అలాగే వేదికపై ఆసీనులైనటువంటి పురుషోత్తములు, భగవంతుని దర్శించి అనుభవించి ఆచరణలో ఉంచుతున్నటువంటి మహాజ్ఞానులకు కూడా నమస్కారం. ఇక్కడ విచ్చేసినటువంటి సభావేదికకు, ఈ పాఠశాల ప్రాంగణంలో ఉపస్థితులైనటువంటి బ్రహ్మ జ్ఞాన జిజ్ఞాసులకు, భగవద్గీత భక్తులకు, భగవద్గీత ముముక్షులకు, భగవద్గీత అర్థులకు నా హృదయపూర్వక నమస్కారాలు. ఇక్కడ సద్గురువులు ఎంతో జ్ఞాననిష్టాపరిష్ఠులు ఇక్కడ ఉపస్థితులై ఉన్నారు. ఒక 10 నిమిషాలు వాళ్ళ దగ్గర, వాళ్ళ సముద్రం అయితే సముద్రంలో ఒక నీటి బిందువులాగా నేను, ఎందుకంటే ఇప్పుడు మన గురువులు మనకు అవకాశం ఎందుకు ఇస్తున్నారంటే యువతులు కూడా ముందుకు రావాలని వాళ్ళ ఆశీర్వాద బలంతో, వాళ్ళ ఆశీస్సులతో నాకు అవకాశం ఇచ్చారు. వాళ్ళ కరుణ నాపై ఎల్లప్పుడూ కురిపించాలని ఆకాంక్షిస్తూ, నా గురువుకి మొదటగా ఆత్మ శుశ్రూష భావనతో మనస్ఫూర్తిగా నమస్కరిస్తున్నా. ఈ సభాముఖంగా ఒకటే చెప్పాలనుకుంటున్నా మీకు. ఇప్పుడు భగవద్గీతలోని అంశాన్ని తీసుకోలేను, మహాభారతంలోని ఒక ఘట్టాన్ని తీసుకొని దాంట్లో ఉన్న ఆ పరమార్థాన్ని మీకు వివరించాలని కోరుకుంటున్నా. అయితే మనకు అందరికీ పరిచయమే మహాభారతం. మహాభారతంలో కుంతీమాత గురించి అందరికీ తెలిసే ఉంటుంది. కుంతీమాత ఎన్నిటికీ ఎన్ని అవమానాలు, కష్టాలని, నష్టాలను ఓర్చుకొని అధిగమించి ఆమె ఏ స్థాయిలో ఉంది. కుంతీమాత చూడండి, ఆమె వైవాహిక జీవితం ఒక అగమ్య గోచరం. ఇక్కడ ఎక్కువ మహిళా మనులు నాకు కనిపిస్తున్నారు కాబట్టి కుంతీమాత గురించి కొన్ని విషయాలు చెప్పి ఆమె నుంచి మనం ఆచరణ పొంది ఆమె నుంచి మనం జ్ఞానాన్ని పొందుదామని ఆమె గురించి వ్యక్తం చేయడం జరుగుతుంది. అయితే కుంతీమాతకి గురువు ఉన్నారు. ప్రతి ఒక్కరికి గురువు అవసరం. గురువు లేనిది బ్రహ్మ విద్య ఎవరికి సాధ్యం కాదు. అయితే ఇప్పుడున్నటువంటి ఏమంటారు, భగవద్గీత భక్తులు ఎవరైతే ఉన్నారో మన గురువులు, ఆచార్యుల వారు చాలా మంది బ్రహ్మ విద్యను ఉపదేశించే గురువులు ఉన్నారు. చదవడమే కాదు, వారిని ఆశ్రయించి ఇప్పుడు ఏమన్నారు, ఓం తత్సదితి
బ్రహ్మ విద్య.
బ్రహ్మ బ్రహ్మ విద్యాయాం యోగ శాస్త్రే శ్రీకృష్ణ అర్జున సంవాదే.
ధ్యాయం.
బ్రహ్మ విద్య ఇది. బ్రహ్మ విద్య ఎట్లా అబ్బుతుంది మనకి? యోగం వల్లనే అబ్బుతుంది. యోగం ఎవరి ద్వారా తెలుస్తుంది మనకి? శ్రీకృష్ణ అర్జున సంవాదే. శ్రీకృష్ణుడు గురువైతే అర్జునుడు శిష్యుడు. అందుకని మనం ఒక అర్జునుడై, మన అందరం ఒక అర్జునుడై గురువులను ఆశ్రయించి మనం ఏం చేయాలంటే యోగాన్ని తెలుసుకోవాలి. యోగం అంటే ఏంటంటే ఆత్మ పరమాత్మను ఎలా లయం చేయాలి, ఈ జీవుడు దేవుడుగా ఎలా ఎదగాలి, ఈ మానవుడు మాధవుడుగా ఎలా ఎదగాలి, ఈ శరీరము, ఈ కనిపిస్తున్న ఈ శరీరంలో అశరీర తత్వం ఒకటి ఉంది, అదే శ్రీకృష్ణ పరమాత్మ. జగద్గురు ఒకడు మన లోపల నివాసమై ఉన్నాడు. ఈ అర్జునుడు, ఈ జీవాత్మ అనే అర్జునుడు పరమాత్మ అనే జగద్గురు అయినటువంటి మన ఈ దేహంలో జగద్గురు అయినటువంటి ప్రపంచ విశ్వాన్ని పాలించే అచల స్థితుడు ఎవరున్నారు, ఆ గురువుతో లయం అవ్వడమే ఈ భగవద్గీత యొక్క ముఖ్య మూల కారణం. మనము భగవద్గీత తత్వాన్ని తెలుసుకోవాలి. భగవద్గీత ఉచ్చారణ చేస్తున్నామా కాదు, దాన్ని లోతుగా అన్వయించుకొని ఆస్వాదించి అనుభవించి దాన్ని ఆచరణలో పెడితేనే ముక్తి. లాస్ట్కి చివరికి ఏమని చెప్పారు? ఎక్కడి నుంచి? విషాదం నుంచి మోక్ష సన్యాసం వరకు 18 అధ్యాయాలు ఉన్నాయి. మన వేద వాంగ్మయంలో 18 సంఖ్యకు మస్తు చాలా విలువ ఉంది. అయ్యప్ప స్వామిలో 18 మహాపడి పూజ చేస్తాం, అష్టాదశ శక్తిపీఠాలు ఉన్నాయి. భగవద్గీతలో 18 అధ్యాయాలు ఉన్నాయి. అవేంటి మనకి అంటే విషాదం నుంచి ఈ అహం మమ నాది నేను, ఈ అహం మమ నాది నేను ఎప్పుడైతే మనకు ఉంటుందో మనకు శోకం తప్పకుండా ఉంటుంది. అశాశ్వతం ఇది, ఈ శరీరము అశాశ్వతము. అశాశ్వతమైన దానిలో ఒక శాశ్వతం ఉన్నది, అదే శ్రీకృష్ణ పరమాత్మ. ఓ అర్జునుడా మేలుకో, మేలుకొని దీని లోపల ఉన్న శాశ్వతమైన అక్షర పరబ్రహ్మం ఒకటి ఉంది, అదే అన్నిటిలో మమాత్మ సర్వభూతాత్మ అంటే సహస్రారంలో నిక్షిప్తమై ఉన్న ఆ శ్రీకృష్ణ పరమాత్మ యొక్క విభూతే మనం చూస్తున్న చరాచరం. మీరు నేను కనిపిస్తున్న పుట్ట, చెట్లు, చేను అన్ని సర్వం శ్రీకృష్ణమయం. కాబట్టి ఒక విషయం చూడండి, కుంతీమాత దుర్వాసురుణ్ణి ఆశ్రయించి ఉపదేశం తీసుకున్నారు. వివాహంకి పూర్వమే ఉపదేశం తీసుకొని సాధన చేసింది. సాధన చేసి చేసి పరిణతి చెందిన తర్వాత వివాహ వయసు వచ్చిన తర్వాత ఆమెకి పాండురాజుతోటి వివాహమైంది. వివాహం తదనంతరం ఆమెకి ఏమైంది? శోకాలే. వివాహమైన మొదటి రోజే రెండవ భార్యను మాద్రిని తీసుకొని వచ్చిండు. ఎవరికైనా భార్యకి తన భర్తని పంచడం ఏ భార్యకి ఎవరికి ఇష్టం ఉండదు, అది ఘోర నరకం. ఆమె మొదటి రోజే ఆ నరకాన్ని అనుభవించింది కూడా. ఎవరిని ఆశ్రయించింది? పరమాత్మనే ధ్యానిస్తుంది. ఎందుకు ఇస్తుంది పరమాత్మని? ఆమెకు గురువు దుర్వాస మహర్షి ఉపదేశించినటువంటి ఆ జ్ఞాన సమక్షంలో ఆమె నిత్యం ఆ స్వామిని స్మరణ చేస్తూ చేస్తూ ఎన్ని ఆటంకాలు, ఎన్ని ఆపదలు వచ్చినా ఆమెని అవన్నీ తోసుకుంటూ పోతుంది. తర్వాత వాళ్ళ భర్త చనిపోయి అడవులకు పోయిండు, మళ్ళీ వాళ్ళ పాలన వచ్చి ఇంటికి తీసుకుపోయిండు, విషం పెట్టిరు.